ఏంటి ఈరోజు స్పెషల్? ఏమేమో తరిగి పెట్టావు already.
Hi all, welcome to SumahasVlogs. ఇవాళ ఒక రొట్టె రెసిపీ చేస్తున్నాను. అందరూ యాజ్ యూజువల్గా రాగి రొట్టె, బియ్యం రొట్టె చేస్తూనే ఉంటారు. నేను ఇవాళ జొన్న రొట్టె, అంటే నీళ్ళేసి తట్టి అట్లా కాదండి, బియ్యం రొట్టె అంటే అక్కి రొట్టె ఎలా చేస్తామో అదే ప్రాసెస్లో జొన్న రొట్టె చేసేస్తున్నాను. నాకు యాక్చువల్లీ టైం లేదు, లాగౌట్ అవ్వడం లేట్ అయిపోయింది. ఇక్కడ ఇంకా ఉల్లిపాయలు చిన్న చిన్నగా తరిగేసుకొని, నా దగ్గర టూ ఏ టూ క్యారెట్స్ ఉండే చిన్న చిన్నవి, సో అవి తురిమేసుకుని తర్వాత కొద్దిగా సొరకాయ ఉంటే అది కూడా తురిమి వేసేసుకున్నాను. ఇంకొక వైపు పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసి పెట్టుకున్నా, ఇది కూడా కలిపేయడమే. ఇంకా దీంతో పాటు మనకు ఎంతైతే అంత జొన్న పిండి వేసి రొట్టెలు దబ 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 తట్టి కాల్చి తినడమే. పిండి కలపడమే ఇంపార్టెంట్ స్టెప్ రొట్టెలలో, ఏ రొట్టె చేసినా అంతే. సో ఇంకా దీంతో పాటు మనము సరిపోయే సరిపడా సాల్ట్.
ರೊಟ್ಟಿ ಅಂಗಡಿ ಕಿಟ್ಟಪ್ಪ, ನಂಗೆರಡು ರೊಟ್ಟಿ ತಟ್ಟಪ್ಪ.
మా త్రిషిక ఫేవరెట్ రైమ్ అది. సో ఇంకా వాటర్ వేసేసుకొని కలిపేసుకుందాం. సో వాటర్ ఎంత కావాలో అంత వేసేసుకోవాలి. మా ఆయనతో మాట్లాడుకుంటూ కొద్దిగా వాటర్ ఎక్కువ వేసేసాను. సో ఏం పర్వాలేదు, మనకి ఎక్స్ట్రా పిండి ఉంది. సో పిండి వేసేసుకొని కలిపేసుకుందాం. మనం ఏదైనా వర్క్ చేస్తుంటే దాని మీదే కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది, కాకపోతే అలా కుదరదు ఎవ్రీ టైం. ఏం ప్రాబ్లం లేదు,
ఏం కాలేదు, ఏం కాలేదు.
సరిపోయింది. ఇప్పుడు చాలా లూజ్ అయితే మనకు పిండి ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది అన్నమాట. మరీ గట్టిగా అయితే రొట్టి గట్టిగా వస్తుంది, మృదువుగా రాదు. ఇంకెప్పుడు బటర్ పేపర్ తీసుకుని రొట్టి తట్టేసుకుంటా. ఒకవైపు పెనం వేడికి పెట్టేశాను, ఇంకోవైపు రొట్టి తట్టడం ప్రాసెస్ రెడీ చేసేస్తున్నాను. ఆయిల్ వేసుకొని స్టార్టింగ్ మనం ఈ బటర్ పేపర్కి అంతా నీట్గా ఈక్వల్గా అప్లై చేసుకోవాలి. మనకి ఎంత పోర్షన్ అయితే, నేను ఫస్ట్ అత్తకు చేస్తాను కాబట్టి కొద్దిగా మందం చేస్తాను, మాకు చేసుకునేటప్పుడు పల్చగా చేస్తాను. రొట్టి ఎక్స్పర్ట్ అంటే మాత్రము మా అమ్మ. మా అమ్మ తర్వాతనే ఎవరైనా. మా ఆయన ఎప్పుడూ చెప్తుంటారు, అత్త మాత్రం బ్రహ్మాండం చేస్తారబ్బా, టేస్ట్ అట్లే చేస్తారు, ఫాస్ట్ కూడా అట్లే చేస్తారు. మా అమ్మ ఎంత వన్ మినిట్కి టూ రొటీస్ ఈజీగా చేసేస్తారు. నేను వన్ మినిట్ వన్నే చేయగలను.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు.
కొద్దిగా ఆయిల్ వేసుకొని పెనం, మనం రొట్టి తట్టడం స్టార్ట్ చేసినప్పుడే పెనం పెట్టేసుకుంటే మనం తట్టేలోపు పెనం వేడైపోతుంది. చూద్దాం అయిందా లేదా. ఎస్, అలా ఈజీగా వచ్చేస్తుంది మనకు. బాగా ఇలా ఎర్రగా కాల్చుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. సో జొన్న రొట్టెలు తినాలని చాలా మందికి ఉంటుంది. నార్మల్ జొన్న రొట్టెలు చేసే రాని వాళ్ళు ఇలా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది, జొన్న పిండి తిన్నట్టు కూడా ఉంటుంది. Thanks for watching. Subscribe to the channel SumahasVlogs. Like చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.